జై janasena, జై janasena. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, Down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy, down down Jagan Reddy, down Jagan Jagan Reddy, down down Jagan Reddy, down Jagan Reddy, Down Jagan Reddy గారి నాయకత్వం, కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై janasena, జై janasena, జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, రాజ్యం ఇదేమి రాజ్యం,
Down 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 down. వర్ధిల్లాలి! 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 జై janasena! జై janasena! వర్ధిల్లాలి! దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రాజ్యం ఇదేమి రాజ్యం, Down down Jagan Reddy,
down down. నా ఫ్లెక్స్ పడిపోవాలా? నా ఫ్లెక్స్ కావాలా? నా ఫ్లెక్స్ నాకు కావాలా? గంటా రామానాయుడు నా ఫ్లెక్స్ వేయాలా? నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను. గంటా రామానాయుడు నా ఫ్లెక్స్ వేయాల్సిందే. మా ఫ్లెక్స్ దింపారు. నాయకత్వం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. దోపిడీ రాజ్యం,
డౌన్ డౌన్ జగన్ రెడ్డి, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి!
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. స్థలం కొట్టేశాడని నేను మాట్లాడితే చంపేస్తాను. స్థలం మీద మాట్లాడి చంపుతారు, ఫ్లెక్సీలు
వాళ్ళు ఏదో సార్ ఇది.
కరెక్ట్ కాదు. మా రియాజ్ అన్న వస్తున్నాడు, అప్పుడు లెగుస్తా ఉన్నాడు.
ఆ, అది.
రియాజ్ అన్న వస్తున్నాడు, అప్పుడు లెగుస్తా ఉన్నాడు.
సార్, సార్,
రియాజ్ అన్న వస్తున్నాడు, రియాజ్ అన్న వస్తున్నాడు. నేను లెగిస్తే నా ఎమ్మటి
సార్. అది న్యాయమా సార్? అది న్యాయమా సార్? మేము వెళ్ళి గౌరవంగా చెప్పొచ్చాం సార్. చెప్తే చింపేస్తారు సార్.
అంత సిగ్గు
చెప్తే గౌరవంగా చింపేస్తారు. అది చింపుతాడు.
గంటా రామానాయుడు చింపేస్తారు.
సిగ్గు లజ్జ ఉండాలి.
గౌరవంగా వెళ్ళి చెప్పొచ్చాను చెప్తే
మూడు దాకా పిల్లకాయలు కోటి రూపాయల దగ్గర వేసుకుని ఫ్లెక్సీలు కావాలి.
తీస్తా అన్నాడు, సార్ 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 తీస్తా అన్నాడు, తీస్తా అన్నాడు, చింపేశాడు.
పదిహేను రోజులు సార్,
పదిహేను రోజుల నుంచి ఇదే పోతా
రాత్రి మూడు దాకా మూడు దాకా కాపలా కాసుకుంటారు సార్ ఫ్లెక్సీలు.
సార్. మేము చెప్పొచ్చాను సార్.
వాడు నేను చెప్పింది చాలాసేపు అయింది కదా.
సార్, వారం నుంచి నేను నేను చెప్పేది నండి నేను చెప్పేది నండి వారం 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 నుంచి ఈ పిల్లకాయలు మూడు దాకా కాపలా కాసుకున్నారు ఫ్లెక్సీలకి.
నేను అనేది ఏంటంటే స్టేషన్ దగ్గర పండి, సార్ ఉన్నారు స్టేషన్ దగ్గర, కంప్లైంట్ ఇవ్వండి.
ఈ నా కొడుకులకు వస్తారని కాపలా కాసుకున్నారు ఫ్లెక్సీలకి. ఏం న్యాయం? పిల్లకాయలు ఆ ఫ్లెక్సీలు కూడా కాపాడలేరా? రాత్రికి తేలేకపోతూ ఉంటది.
మేము కామ్గా ఉండాలా? మేము కామ్గా ఉండాలా? మా ఫ్లెక్సీ చింపేది ఏంది? నేను వెళ్ళి చెప్పాను కదా మీకు తిమ్మని, అంటే మీరు ముప్పై మంది గుండాలు తీసుకొచ్చి గందరగోళం చేసి మీరు ఫ్లెక్సీ చింపేస్తారా? ఏమంత అహంకారం ఎందుకు చింపుతారు? పదిన్నర కల్లా మీరు ఫ్లెక్సీ వేస్తా అన్నారు, కొత్తది రాత్రి హామీ ఇచ్చారు. అది అయిపోయి.
పారవేట కోసం ఎప్పట్లానే janasena పార్టీ ఆధ్వర్యంలో మా రియాజ్ గారి సూచనల మేరకు భారీ ఎత్తున ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. మా మేము చూ ఆ కట్టిన విధానం చూసి ఓర్వలేక కొంతమంది వైసీపీ చోటా మోటా నాయకులు, మేదో పెద్ద నాయకులు అని చెప్పుకున్నాను చోటా మోటా నాయకులు మా ఫ్లెక్సీలకి అడ్డంగా కట్టారు. సర్లే అనుకున్నాం. కాకపోతే ఇక్కడ మా అకారణంగా మా ఫ్లెక్సీని చించేశారు. కొద్దిగా పక్కన పెట్టమన్నాం, సరే పక్కన పెట్టారు. రెండు మూడు సార్లు చెప్పినా చేయకపోతే సరే రేపు మమ్మల్ని కూడా పిలిచాలి, నా ఫోటో ఉందో నా పేరు ఉంది అన్నీ ఉన్నాయి, పిలిచి మాట్లాడి తీపిచ్చిన ఒక రకం. అక్కడ ఎవరెవరి ఫోటోలు ఉన్నాయి, రంగా గారి బొమ్మ ఉంది, ఆంధ్ర రియాజ్ గారి బొమ్మ, పవన్ కళ్యాణ్ గారి, అంతకన్నా మా నాయకుడి బొమ్మ ఉంది. అది అది తీసేసి కోసి ఇక్కడ నిర్దాక్షిణ్యంగా బెదిరింపు ధోరణితో ఏం చేస్తావు ఏం చేస్తావు అని బెదిరించాడు. ఇదే గంటా రామానాయుడు స్థలం శ్రీగిరికొండ మీద స్థలం కబ్జా చేస్తున్నప్పుడు ధైర్యంగా మాట్లాడింది janasena పార్టీ. దాంట్లో నేనే ముఖ్యంగా మాట్లాడాను, మా రియాజ్ గారి తిట్టారని. ఆ ఆ రోజు కూడా వాళ్ళ బావమరిది ఇదే గొడుగుపాలెం సెంటర్లో నేను చంపేస్తాం, నిన్ను కనపడుకొని చేస్తాం, ఏం మా కుటుంబం ఎక్కడి నుంచో వచ్చినోడు నీకే అంత ఉంటే ఇక్కడ పుట్టిన వాళ్ళ మాకెంత ఉండాలి, మేము ఎవరికి పుట్టాము ఇక్కడ, మేము ఇక్కడ పెట్టిన నాయుడుపాలెంలో పుట్టాము, మేము మాకే ఇక్కడి నుంచో లోకల్గా ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాము. ఈరోజు మీ నాయకుడు ఏమన్నా ఇక్కడ ఒంగోలుకి రాజు, మీరేమన్నా సామంత రాజు ఏరియాల కింద పంచుకున్నట్టున్నారు. రెండు నెలలు లెక్కకు లెక్క మీకు వడ్డీకి వడ్డీ తీ తీర్చుకోపోతే మేము అనే వ్యక్తులం జన సైనికులమే కాదు, పవన్ కళ్యాణ్ గారు అడుగు జాడలు నడిచే వ్యక్తులమే కాదు. ఈ మీ ఉడత బెదిరింపులకు భయపడే వాళ్ళైతే ఎప్పుడో ఇల్లు ఇంట్లో కూర్చుండే వాళ్ళం. మా నాయకుడి మీద వేసాడు ధైర్యంగా పిల్లలమైనా మేము ఫ్లెక్సీలకు ఆ రోజు మీ మీ నాయకుడి మీద వేసాం, వేసి అడ్డంగా నిలబడ్డాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు నిలబడలేదు, ఒంగోలులోనే నిలబడ్డాం.
బెదిరే వాళ్ళం కాదా జన సైనికులు, ఏదైనా ఎంతవరకైనా ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా హెచ్చరిస్తున్నాం. మా డిమాండ్ ఒకటే, ఇప్పుడు ఇది కట్టించి రాత్రి పెద్ద మనుషులు కూడా వచ్చి పది గంటల లోపల కట్టిస్తూ ఉన్నారు, కానీ ఇప్పుడు దాకా కట్టించలేదు. వాడు ఎడో పోయి ఎవరో కట్టించుకున్నారు, వాళ్ళ అధి అధికార యంత్రాంగం కూడా వచ్చి వాళ్ళు కట్టించుకుంటున్నారు. మాకు మేము జన సైనికులం, అభిమానంతో చేసాం. మా అమ్మ చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కట్టించిన పక్షంలో అడ్డంగా కలెక్టర్ ఆఫీస్ ఇక్కడ ఇది ఎవరిని మానేం. పోలీసులు వచ్చినా వచ్చినా కేసులకి బెదిరేలేదు, కేసులు చాలా ఉండి పెట్టారు, పెట్టేసుకొని ఇంకా రెండు రెండు నెలల్లో మహా అయితే ఇంక రెండు నెలలు పది కేసులు పెట్టుకుంటారు. మా ప్రభుత్వం వచ్చిన ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది, ఎమ్మటనే మేము అవి తీసి తీపిచ్చేయడానికి మా నాయకులు ఉన్నారు. మాకేదన్నా జరిగినా, మా మీద ఏదైనా చేసినా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మా మా ఎమ్మటి వస్తారు, మా స్పంది మా ఎమ్మటి ఉంటారు.
స్పందించి మా ఎందుంటారు.
మా అధ్యక్షుడు గారు కూడా వస్తున్నారు. మేమైతే ఎవరు వచ్చి మాకు సమాధానం చెప్పి మేము చేపిస్తామని పెద్ద మనుషులు.